కొలిచి హారతులీరమ్మ.
Next.
Purnam.
పూర్ణం.
కాకరకాయ.
కాకరకాయ ఫ్రై. ఇది ఎక్కడ పెట్టారండి బాబు? చెట్టు కింద భోజనం చేయాలి కానీ భోజనాల్లో చట్నీ పెట్టకూడదు ఎక్కడ.
సత్యనారాయణ స్వామి నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి.
What are you making? Purnam. With what? What is that one?
Chana.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారండి? నేనండి Africa lo మీ Andhra Aadapaduchu. ఈరోజు మా ఇంటి పక్కనే, మా ఇంటి కాంపౌండ్లో అంటే మా పక్క వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు. వాళ్ళైతే మమ్మల్ని సత్యనారాయణ స్వామి వ్రతం చూడటానికి అయితే రమ్మని పిలిచారండి. నేనైతే సత్యనారాయణ స్వామి వ్రతం చూడటానికి అయితే వెళ్తున్నాను. నేనైతే ఈ రకంగా రెడీ అయిపోయానండి. ఇది మేము ఇక్కడ అన్ని పూజలు ఎంత అంటే ఎంతో బాగా చేసుకుంటాము. మొన్న దసరాల్లో అమ్మవారి పూజలు, అంతకుముందు శ్రావణ మాసం అంతా లక్ష్మీ అమ్మవారి పూజలు, ఇంకా ఇప్పుడైతే కార్తీక మాసం కదండి, అందుకని సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇట్లా అన్ని పూజలు చేసుకుంటున్నాము. ఇప్పుడు మా పక్క వాళ్ళు పిలిచారు, సో నేనైతే అక్కడికి వెళ్తున్నాను. నేనైతే అక్కడ వీడియో తీసి మీ అందరికీ కూడా ఉగాండాలో మేము ఇక్కడ వ్రతాలు పూజలు ఎలా చేసుకుంటామో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు కూడా ఈ వీడియోని చూసేసి వీడియోకి ఒక లైక్ చేసేసి అలాగే అందరికీ షేర్ చేసేసి Africa lo Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ వ్రతాన్ని వీడియో తీసే ముందు ముందుగా వినాయకుడితో మొదలు పెడదాము. ఫస్ట్ ఇలా అయితే ఇంట్లో డెకర్ ఇట్లా ఉంది. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. హాయ్ చారు, భలే ఉంది తెలుసా? నీ జడ చూపించు. చూడండి అమ్మాయి ఎంత బాగా రెడీ అయిందో. వీళ్ళ ఇంట్లోనే వ్రతము. ఇంత బాగా ట్రెడిషన్ గా రెడీ అయిన అమ్మాయి సిగ్గుపడుతున్నది. ఇక్కడ ఎక్కడో కిచెన్ లోకి వచ్చింది, రాని అంటున్నది అక్కడికి. రా అమ్మా అక్కడ పూజకి. చారు రావు. సత్యనారాయణ స్వామి వ్రతానికి పూర్ణాలు చేస్తున్నారు. Hello, what are you making?
Purnam.
Purnam with what? What is that one?
Chana.
Chana. Chana పూర్ణం. చూసారు ఎంత బాగా చెప్తున్నారో, చనా పూర్ణం చేస్తున్నదట. What is that? Chana Purnam. You know how to make?
Yeah, jaggery and you boil chana, then you smash them.
What about sweet? Good jaggery. చూడండి, బెల్లం అన్ని కలిపామని చెప్పి ప్రొసీజర్ మనకి రెసిపీ కూడా చెప్తున్నారు వీళ్ళు. చక్కగాని పూర్ణాలు చేస్తున్నారు.
మార్నింగ్ 8:30కి అయితే ఇంకా వ్రతం స్టార్ట్ చేసేసారండి వీళ్ళైతేను. ఇంకా అప్పటికి అయితే అందరూ రాలేదు. ఇంకా అలా నిమ్మలంగా ఒకరు ఒకరు వస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ చక్కగా పూజలో పాల్గొన్నామండి. ఇంకా 12, 12:30 కల్లా పూజ అయిపోయింది. ఇంకా అయిపోయాక ఒక్కొక్కరుగా హారతులు ఇవ్వడము, తర్వాత ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే జంటకి అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వడము, తర్వాత ఇంకా అమ్మాయి అందరికీ తాంబూలాలు ఇవ్వడం, ఇవన్నీ జరిగాయండి. ఇంక ఇవన్నీ అయ్యేటప్పటికి 1, 1:30 ఆ లోపే అయిపోయాయి అన్నీ కూడాను.
సత్యనారాయణ స్వామి నమః.
వస్త్రయుక్తం సమర్పయామి.
ఇప్పుడు కార్తీక మాసం కదండి, అందుకని ఉగాండాలో కూడా చాలా మంది వాళ్ళ ఇళ్ళలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం, లేదంటే కార్తీక సోమవారాలు, పౌర్ణమి నోములు, సో ఇలా ఇంకా హోమాలు, ఇలా ఇవన్నీ ఇక్కడ చాలా అంటే చాలా బాగా చేస్తారండి ఇక్కడైతేను. ఇంకా పూజ అయిపోయిందండి. పూజ అయిపోయాక హారతి కూడా ఇప్పించారు. చక్కగా పాట కూడా పాడాం అందరం కలిసి. ఇంకా అది అయిపోయాక ఒక్కొక్కరుగా దేవుడికి దండం పెట్టుకున్నాము. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు కదండి, ఆ పీటల మీద కూర్చున్న వాళ్ళని అందరం కూడా వాళ్ళకంటే పెద్దవాళ్ళు అందరం కూడా చక్కగా వాళ్ళకైతే బ్లెస్సింగ్స్ చేశారు. అందరూ కూడా ఆశీర్వదించారు. వాళ్ళు ఇంకా అలాగే మంచిగా పూజలు చేసుకుంటూ ఇంకా ఫ్యామిలీలో ఇంకా మంచి మంచి పొజిషన్కి రావాలి అట్లా అందరూ ఎవరికి తోచినట్లుగా వాళ్ళైతే వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఇచ్చేశారు. ఈ రకంగా వీళ్ళ ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. చేసుకున్న వాళ్ళకి ఎంత అదృష్టం ఉందో, అటెండ్ అయిన మాకు అంటే చూసిన మాకు కూడా అంతే పుణ్యం వచ్చింది అనిపించింది ఆ రోజైతేను. మాకైతే చాలా సంతోషం అనిపించింది. అంటే ఉగాండాలో ఉండి కూడా మేము ఈ ట్రెడిషన్ని కానీ ఏది మిస్ అవ్వట్లేదు కదా, అందుకని మాకు చాలా అయితే ఆనందం అనిపించిందండి. మరి ఇండియాలో ఉంటే వనభోజనాలు అవన్నీ కూడా ఏర్పాటు చేసుకునే వాళ్ళం. మేము దానికి కూడా ప్లాన్ చేస్తున్నాము. మరి ఏం జరుగుతుందో చూడాలండి. ప్రస్తుతానికైతే ఇంకా ప్లాను ఇంప్లిమెంట్ అవ్వలేదు. వనభోజనాలు పెట్టుకుందామని అనుకుంటున్నాము. సో ఈ రకంగా అపార్ట్మెంట్ కదండి, వీళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. ఇంకా పూజ అయితే పైన ఇంట్లో ఏర్పాటు చేశారు. పూజ అయిపోయాక ఇంకా లంచ్కి అయితే మాత్రం అందరికీ కింద మాకు గార్డెన్ లా ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి లాస్ట్ వీడియోలో చూపించాను కదండి. అక్కడైతే భోజనాలకు ఏర్పాటు చేశారు. అసలు నాకైతే ఈ రోజు అంతా ఈ అమ్మాయి మీద, ఈ అమ్మాయి జడ మీదే ఉంది నా దృష్టి అంతాను.
చారు చారు.
ఎంత ముద్దుగా ఉందో చక్కగా ముద్దుగుమ్మ. దీన్ని ఎంతసేపు చూసినా నాకైతే అలా చూడాలని అనిపిస్తుంది. చక్కగా రెడీ అయ్యింది. చక్కగా పట్లంగా కట్టుకుని జడ కుప్పలు వేసుకుని ఎంత బాగుందో కదా. మీ అందరికి కూడా ఈ అమ్మాయి బాగా నచ్చిందండి. నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి. మరి అక్కడ పూజ అయ్యాక అందరికీ ప్రసాదం తీర్థం ఇచ్చారు. అయినా కూడా మళ్ళీ ఇట్లా ఇంటికి చక్కగా ప్యాకింగ్ చేసి ప్రసాదాన్ని ఇచ్చారండి. అంటే ఎవరైనా మన ఇంటి పక్క వాళ్ళకి కానీ, లేదంటే ఇంట్లో కొంతమంది అందరూ రాలేకపోతారు కదండి ఏదో ఒక పని మీద ఉండి, అలాంటి వాళ్ళకి కూడా తీసుకెళ్ళమని. ఎందుకంటే సత్యనారాయణ స్వామి వ్రతం యొక్క ప్రసాదం కంపల్సరీగా తీసుకోవాలి. అందుకని ఎక్కడ మిస్ అవ్వకూడదని ఇట్లా ఇంటికి కూడా చక్కగా అందరికీ ప్యాక్ చేసి ఇచ్చారండి. ఇంకా ఈ రకంగా పూజ అయితే మాత్రం బాగా జరిగిందండి. ఇంకా ఈ అందరికి తాంబూలాలు అయితే ఇచ్చారు. ఇంకా అందులో ఏవో గిఫ్ట్ అవి కూడా పెట్టారనుకోండి.
ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతంతో పాటుగా ఉసిరి చెట్టు కూడా తెచ్చారు. అంటే కార్తీక మాసం భోజనాలు, వన భోజనాలు ఉసిరి చెట్టు కింద తినాలి కదా మనం.
ఓకే, కార్తీక మాసం
మిగిలిన చెట్లు అయితే ఎలాగా ఉన్నాయి, గార్డెన్ అంతా ఉంది కదా, కానీ ఇక్కడ మాకు ఉసిరి చెట్టు లేదు, అందుకని ఉసిరి కొమ్మలు తెప్పించేసాం.
ఇంక అంత పెద్ద తలా కొమ్మలు
ఇప్పుడు పెట్టే 4 స్తంభాలకి పెట్టేస్తున్నారు.
మేడం గారు ఇప్పుడు
సో మాకు ఇప్పుడు ఏంటంటే ఉగాండాలో ఉసిరి చెట్టు అయితే లేదు, అందుకని ఎక్కడో కొమ్మ సంపాదించారు. ఇలా కూడా ఏర్పాటు చేయొచ్చు అని ఇప్పుడే తెలిసింది నాకు. అది కూడా ఎక్కడాల మీద కూడా పెట్టారు. ఇది ఎక్కడ పెట్టారు అండి బాబు? చెట్టు కింద భోజనాలు కానీ భోజనాల్లో చట్నీ పెట్టకూడదు ఎక్కడని. భోజనాల్లో చట్నీ పెడతారా ఎవరైనా?
ఇక్కడ ఉంది నాన్న అమ్మ, ఇక్కడ ఉంది.
వస్తున్నానే.
Give me side.
గార్లు కూడా బల్లగా వేసేస్తున్నారు, అసలు మామూలుగా వేయట్లేదు. అసలు రాని ఫుడ్ అంటూ ఏది లేదేమో.
ఇంక వాళ్ళు నేర్పిస్తే ఏదైనా లేదు.
విజ్జు గారు ఏమంటున్నారు?
ములక్కాయ టమాటాతో
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ టీచర్ గారు కంపాల్లో ప్రేమ చెట్టు నుంచి కలెక్ట్ చేసిన డ్రమ్
ములక్కాడ టమాటా కర్రీ. జ్ఞాపిక ఏం తింటున్నావు అమ్ములు?
ఆయిల్ వేయకూడదు.
పూర్ణ సూపర్ అని చెప్పు.
బాగుందా? సూపర్. చక్కగా ఇలా మాకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా, ఏ చిన్న అకేషన్ అయినా సరే ఇలా ఇక్కడ అందరం గ్యాదర్ అవుతాము. మా ప్లేస్ మాత్రం బాగుంటది. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో, ఏమేమి ఐటమ్స్ ఈరోజు?
అది వేసుకోవచ్చు కానీ మా క్రాంతి క్రాంతి
Sambar.
Sambar.
Sambar లేదు ఆడ.
She's not answering you.
Mbunakan kora.
What come again?
మునక్కాయ కూర,
Mbunakan kora.
27.
మునక్కాన కూర.
Tomato chutney,
Very nice.
Vada.
Yeah vada, Yeah
Next. Poonam.
పూర్ణం, కాకరకాయ ఫ్రై.
Kakaraka yes. Kakaraka fry.
Tomato chutney,
Very nice.
Avakaya.
ముద్దపప్పు. ముద్దపప్పు.
ఈ పెడితే ఎవరు వాడరు,
Mudapappu.
ఏ ముద్దపప్పు గుడ్.
ఇలా పెడితే ఎవరు వాడరు.
ఏంటవన్నీనండి?
ఇది పొంగల్ అండి. అంటే దీన్ని రకరకాల, మేమైతే పొంగల్ అంటాం, మీకెళ్ళి ఏదో పేరు ఏదో అంటారు, పరమాన్నం అంటారండి.
పరవాన్నం,
సో ఇది వచ్చేసి మీకు తెలుసు కదా, మన గుగ్గిళ్ళు ఉడకబెట్టి దేవుడికి నైవేద్యం కింద పెట్టారు. ఇది also most famous food అన్నమాట, Traditional food are పులిహార.
Famous tradition food.
తెలుగు
ఇది వచ్చేసి పానకం అండి, ఇది వడపప్పు అంటారు. తర్వాత ఇది స్వీట్ అండి, దీని పేరు నాకు కూడా కరెక్ట్, హల్వా అండి ఇది.
డ్రై ఫ్రూట్స్ తప్పించి లోపల ఏముందో కనిపించట్లేదు, ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నారు ఎక్స్ప్లెయిన్ చేయడానికి.
ఆ స్పూన్ తో
ఇంకా మొత్తం డ్రై ఫ్రూట్స్ పక్క పెడితే హల్వా, సొరకాయ హల్వా అనుకుంటా.
ఇది హల్వా అండి. ఓకే, ఇది వచ్చేసి మన సాంబార్ అండి.
సాంబార్.
ఇది వచ్చేసి జస్ట్ మన వైట్ రైస్ అండి.
ఓకే, పులిహోర అక్కడ ప్రసాదానికి
వచ్చేసి సేమ్ మనం ఆల్రెడీ చెప్పాము, అది ప్రసాదము, ఇది మిగతాదండి. ఇది వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ అండి, వెరీ స్పెషల్. ఇది వచ్చేసి మునక్కాయ కాజు కర్రీ అండి.
మునక్కాయ కాజు కర్రీ, మునక్కాయ జీడిపప్పు కూర,
ఆలు కుర్మా.
For rice plus biryani అండి. కాకరకాయ,
కాకరకాయ బెండకాయ కదా, కాకరకాయ నేను బెండకాయ అనుకున్నానండి.
నో కాకరకాయ, this is కాకరకాయ.
wow, కాకరకాయ ఫ్రై,
This is tomato chutney అండి, రోటి పచ్చడి అండి ఇది.
టమాటా రోటి పచ్చడి,
this is ముద్దపప్పు for the combination for the avakaya.
ముద్దపప్పు, ముద్దపప్పు ఆవకాయ,
And this is rasam అండి ఫర్ గుడ్ డైజెషన్. బట్ ఇది గారె. దిస్ వచ్చేసి పప్పు అన్నం అండి.
బూర్లు బొట్లు వచ్చాయండి.
మేడం గారు ఇక్కడ బొబ్బట్టు వచ్చిందండి. ఇప్పుడే మన కొత్త డిష్ వచ్చింది మన మెనూలోకి. ఇందులో స్వీట్ వస్తుంది, తెలుసు కదా మీకు ఎట్లా వస్తుందో.
బొబ్బట్టు తెలుసండి. చారు తల్లి తినిపించిన నీకు నోట్లో పెట్టేదా?
మేడం గారు పకోడీ వచ్చింది మేడం,
ఓకే, ఏం తింటున్నావు నువ్వు?
పకోడీ. ఏది గింటది? ఏ నువ్వు మామూలు కాదుగా.
ఇది ముద్దపప్పు దగ్గర పెట్టాలి కదా, ఇక్కడ పెట్టామని ఉండండి.
అంటే అక్కడ స్పేస్ లేదు అంటే.
సరే వచ్చేసుకుంటారు. ఇన్ని కూడా యాడ్ చేయలేదు.
ఇదిగో మేడం అన్ని పెట్టేసుకున్నాను నేను చెప్తే చెప్తే
అన్ని పెట్టారా? మళ్ళీ అన్న చెప్పడం మర్చిపోయినట్టుగా ఇందులో అన్న మిస్ చేశారా?
అంటే ఓన్లీ స్టార్టర్స్ ఉన్నాయి మేడం.
బాగుందా?
సూపర్గా ఉంది, మా అమ్మాయి లైక్ చేసింది మేడం.
లైక్ అన్నము, ముద్దపప్పు, ఆవకాయ, చల్లమిరపకాయలు. అసలు ఇది అన్యాయం అండి, చిన్నపిల్లలకి ఇచ్చారు రిటర్న్ గిఫ్ట్, ఇవి కూడా తీసుకు పెట్టుకున్నారు. మళ్ళీ ఏమన్నా రిటర్న్ గిఫ్ట్స్ ఇంకెవరు పెట్టినారు? ఏది రిటర్న్ గిఫ్ట్ ఏది? పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
అదిగోండి మా వాడు వచ్చాడు.
ఏది అర్జున్? అర్జున్ ఎవరిచ్చారు నీకు?
అర్జున్ ఎవరిచ్చారు అది చెప్పు. శ్రావణి పిన్ని.
రిటర్న్ గిఫ్ట్ బాగుంది. Cap.
Thank you పిన్ని.
Welcome. ఏమిచ్చారు? హెయిర్ బ్యాండ్ అండ్ క్లిప్. బాగుంది కదా? బాగుందా? గిఫ్ట్ నచ్చిందా? ఇలా అందరం కలిసి ఏదో ఒకటి, అది పూజ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఇట్లా ఎంజాయ్ చేస్తాం చక్కగా. అందరం మీట్ అవుతాం ఇక్కడ, అందరం గ్యాదర్ అవుతాం, కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుంటాం, వెళ్ళిపోతాం.
ఇంకా ఇలా వచ్చిన ఆడవాళ్ళందరికీ తాంబూలం ఇచ్చారు. ఆడపిల్ల చిన్నపిల్లలకైతే కనుక హెయిర్ బ్యాండ్లని, హెయిర్ క్లిప్స్, అట్లాగే మగపిల్లలందరికీ క్యాప్, ఇట్లా అంటే అన్ని కూడా పిల్లలకి కూడా అంటే తాంబూలం పేరెంట్స్ ఒకటి ఇస్తే మళ్ళీ పిల్లలు డిసప్పాయింట్ అవుతారు కదండి, అందుకని వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యేలాగా వాళ్ళకి కూడా రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చారు. ఇంకేంటంటే ఇవాళ హైలైట్ ఏంటంటే బాదం మిల్క్. మార్నింగ్ అది వచ్చి రాగానే welcome drink కింద ఇచ్చారు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పి మళ్ళీ వెళ్ళే ముందు ఇంకా కబుర్లు చెప్పుకుని చెప్పుకుని అలసిపోయాం కదండి. మళ్ళీ వెళ్ళే ముందు కూడా ఇంకా ఉన్నదంతా మొత్తం కానిచ్చేసి డబ్బా ఖాళీ చేసేసాము. చాలా అంటే చాలా బాగా కుదిరాయి వంటలన్నీ కూడా టేస్ట్ అయితేని.
తర్వాత పాపం మళ్ళీ పూజలు పెట్టించారు వెంకట తర్వాత పూజ పెట్టేస్తారు.
ఇప్పుడు ఇంక మీరు చెప్పే ఇచ్చారేమో, టేస్ట్ ఇంకొంచెం పెరిగిందండి.
అవును, ఎక్కువ తాగలేదు, బాగానే ఉంది.
పెరిగిందా?
ఉగాండాలో ఈ రకంగా అయితే వేళ పూజ అయిందండి. మరి వీడియో మీ అందరికీ బాగా నచ్చిందండి. మరి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.